కాశ్మీర్లో జరిగిన పహల్గాం తీవ్రవాద దాడికి ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా తమ పౌరులకి యుద్ధం వస్తే ఎలా స్పందించాలి అనే దానిపై రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది. ఇక పాకిస్తాన్ సరిహద్దుల్లో కూడా యుద్ధ విమానాలు భారీ ఎత్తున విన్యాసాలు చేసేందుకు సిద్ధమవుతున్నాయి. రేపు పాకిస్తాన్ కి సమీపంలోని రాజస్థాన్ సరిహద్దుల్లో భారత వాయుసేన విమానాలతో సైనిక విన్యాసాలు చేపట్టబోతున్నాయి. రేపు ఉదయం 9:30 గంటలకి ప్రారంభమయ్యే ఈ సైనిక విన్యాసాలు 5.5 గంటల పాటు భారీ ఎత్తున సాగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రేపు సరిహద్దులకి సమీపంలోని ఎయిర్పోర్ట్లకి విమానాల రాకపోకల్ని కూడా నిలిపివేస్తున్నారు. అలాగే ఎయిర్మెన్లకు కూడా రేపు విన్యాసాలకి హాజరు కావాలని ఆదేశాలు వెళ్లాయి. ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమావేశమయ్యారు. గత 48 గంటల్లో వీరిద్దరూ భేటీ కావడం ఇది రెండోసారి. ఇవాళ జరిగిన భేటీ తర్వాత పాకిస్తాన్ పై యుద్ధ సన్నాహాల్ని భారత్ ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికే పాకిస్తాన్ కి చెందిన పలువురు రాజకీయ నేతలు తమకి భారత్ దాడి చేస్తుంది అనే పక్కా నిఘా సమాచారం ఉందని చెప్తున్నారు. అలాగే భారత్ వైపు నుంచి దాడి జరిగితే ఏం చేయాలి అనే దానిపై పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి పౌరుల వరకు అందరూ ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయంగా కలకలం రేపాయి. భారత్పై పాకిస్తాన్ దాడి చేస్తే ఏ దేశమూ మిగలదని ఆయన హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల్ని మరింత పెంచాయి. అణ్వాయుధాలు కలిగిన రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే దాని పరిణామాలు ఊహించలేనంత తీవ్రంగా ఉంటాయని వారు హెచ్చరిస్తున్నారు. అయితే ఖవాజా ఆసిఫ్ వ్యాఖ్యలపై భారత్ ఇంకా అధికారికంగా స్పందించలేదు. ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయ సమాజంలో కూడా ఆందోళనని రేకెత్తించాయి. ఐక్యరాజ్య సమితి, ఇతర అంతర్జాతీయ సంస్థలు రెండు దేశాల మధ్య శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నాలు చేయాలని పిలుపునిచ్చాయి.
Subscribe to One India and never miss an update.